నమస్కారం, JP News కు స్వాగతం. ల్యాండ్ టైటిల్ యాక్ట్, భూ యాజమాన్యం హక్కు చట్టం చట్టాన్ని వెంటనే రద్దు చేయాలని ఆర్ఐకి వినతి పత్రం సమర్పించామని మండల టీడీపీ కన్వీనర్ కట్టా మోహన్ కృష్ణారెడ్డి చెప్పారు. ఈ సందర్భంగా టీడీపీ మండల కన్వీనర్ కట్టా మోహన్ కృష్ణారెడ్డి మాట్లాడుతూ, రాష్ట్ర ప్రభుత్వ అమలులోకి తీసుకొచ్చిన భూ యాజమాన్యం హక్కు చట్టం ద్వారా రాష్ట్ర రైతాంగం తీవ్ర ఆందోళనకు గురవుతున్నారని, రెండు వేల ఇరవై రెండులో అమలులోకి తీసుకొచ్చిన రాష్ట్ర ప్రభుత్వం ఈ చట్టాన్ని వెంటనే రద్దు చేయాలని తెలుగుదేశం పార్టీ తరపున తహసీల్దార్ కార్యాలయంలో ఆర్ఐ నారాయణకు వినతి పత్రం అందజేశారు. ఈ కార్యక్రమంలో మండలంలోని తెలుగుదేశం పార్టీ నాయకులు పాల్గొన్నారు.
తహసీల్దార్ గారికి ల్యాండ్ యాక్ట్ మీద మనం Land titling act, land titling act. రైతుల నోర్లు, రైతుల నోర్లు, రైతుల నోర్లు, రైతుల పొట్టలు, రైతుల పొట్టలు. మా భూమి, మా భూమి, మా ఇల్లు, మా పట్టాలు. ఇది ప్రభుత్వ భూమి కాదు, ఇది మా భూములు. ఈరోజు తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి ఆదేశాల మేరకు కురుగొండ్ల రామకృష్ణ గారు వెంకటగిరి నియోజకవర్గ అభ్యర్థి, మాజీ శాసనసభ్యులు వారి సూచనల మేరకు సైదాపురం మండలంలో తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు అందరూ కలిసి ఈ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ మీద ఆ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ క్యాన్సిల్ చేయాలని కోరుకుంటూ రిప్రజెంటేషన్ ఇవ్వడం జరిగింది. దీనివల్ల ఎటువంటి ఇబ్బందులు ఉన్నాయంటే, ఇప్పుడు మన పొలం మనం బ్యాంకుల్లో పెట్టుకుంటే బ్యాంకు ద్వారా లోన్లు తీసుకునే పద్ధతి మనకుంది. కానీ ఈ చట్టం మనకు సంబంధం లేకుండానే గవర్నమెంట్ వాళ్లే వాళ్ళు లోన్లు పెట్టుకుని వాళ్లే వాళ్లే చేసుకునే పద్ధతిలో ఈ యాక్ట్ ఉంది. దీన్ని క్యాన్సిల్ చేయాలని కోరుకుంటూ ఇవ్వడం జరిగింది. దీనివల్ల ఎటువంటి ప్రాబ్లమ్స్ వస్తాయంటే, వాళ్ళకి హక్కులు కోల్పోయి ఎవరైతే రైతులు ఉన్నారో, ఎవరైతే పట్టాదారులు వాళ్ళ హక్కులు కోల్పోయి కంప్లీట్ గా గవర్నమెంట్ కంట్రోల్లోకి వెళ్ళిపోద్ది. ఇంకొకటి, ఆల్రెడీ ఈ వైసీపీ ప్రభుత్వం సచివాలయాలు కానివ్వండి, గవర్నమెంట్ ఆస్తులన్నీ తాకట్టు పెట్టేసి ఆ డబ్బు ఏం చేశారో తెలియని పరిస్థితి ఉంది. ఇప్పుడు ఇన్ని లక్షల మంది పట్టాలు, ఇంత లక్షల మంది రైతులు అందరూ నోరు కొట్టి ఈ యాక్ట్ ని క్యాన్సిల్ చేయాలని కోరుకుంటూ సెలవు తీసుకోండి.
ఈ ల్యాండ్ యాక్ట్ అనేది అది ఇంచుమించుగా ఉన్నటువంటి ప్రతి ఒక్కరు కూడా ఒక ఉరితాడు లాంటిది. ఇది మా జాతీయ అధ్యక్షులు నారా చంద్రబాబు నాయుడు గారి పిలుపు మేరకు, ఇక్కడ మా కురుగొండ్ల రామకృష్ణ గారి ఆదేశాల మేరకు ఈ రోజున మోహన్ కృష్ణ గారి ఆధ్వర్యంలో సైదాపురం మండలంలో ఉన్నటువంటి తెలుగుదేశం పార్టీ నాయకులు అందరం కలిసి కూడా ఈ యాక్ట్ మీద నిరసన కార్యక్రమం తెలియజేస్తూ ఒక రిప్రజెంటేషన్ రాసి ఎంఆర్ఓ గారికి ఇవ్వడం జరిగింది. ఈ రిప్రజెంటేషన్ ఆమోదించి పై అధికారులు పంపించి దాన్ని తొందరగా తొలగించాలని మేము డిమాండ్ చేస్తున్నాము. దీని మీద భారీ ఎత్తున ధర్నాలు కూడా చేయడం జరుగుతుంది. ఇది ప్రజా ఉద్యమంగా ప్రజా ఉద్యమంగా ప్రళయంగా ప్రళయంగా మారి ఈ ఈ ఈ యాక్ట్ని అమలు చేసినటువంటి నాయకుల్ని సునామీలాగా చుట్టేసేటువంటి ఇది కూడా వస్తుంది. జాగ్రత్తగా ముందు మేము సంపాదించుకున్న భూములు, మా పెద్దలు సంపాదించుకున్న భూములు, మా కష్టార్జిత భూములు, మీరెవరు అసలు మీ పోటీలు పెట్టుకుంది ఏంది? మీ రిజిస్టర్ అయినటువంటి పత్రాలు మీ దగ్గర పెట్టుకుని మా జెరాక్స్ ఇవ్వడం ఏంది? అది మా హక్కు, మేము సంపాదించిన మా కష్టార్జితం. కాబట్టి ఈ యాక్ట్ని ఇమీడియట్గా విరమించుకోండి. దీనివల్ల మీరు చాలా ఇబ్బందులు పడతారు, ప్రభుత్వాలు కూడా కూలిపోయే పరిస్థితి కూడా నేను తెలియజేస్తున్నాను.